ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డి వి సత్యనారాయణ. ముఖ్య అంశాలు. సమ్మిళిత వృద్ధి ఆవిష్కరణలకు ఉత్ప్రేరకాలుగా వ్యవహరించాల్సిన ప్రత్యేక బాధ్యత విశ్వవిద్యాలయాలపై ఉందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. భారత్ అమెరికా దేశాల మధ్య కుదిరిన వాణిజ్య ఒప్పందం నిరంతర చర్చలు, సహనం ఫలితంగానే సాధ్యమైందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. భవిష్యత్ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకునే భారత్ అమెరికాతో వాణిజ్య ఒప్పందం కుదుర్చుకుందని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ తెలిపారు. లోక్సభలో ఈరోజు తీవ్ర గందరగోళం సృష్టించిన ఎనిమిది మంది సభ్యులను సభాపతి సస్పెండ్ చేశారు. మణిపూర్ నూతన ముఖ్యమంత్రి అభ్యర్థిగా యుమ్నం ఖేమ్చంద్ సింగ్ ఎంపికయ్యారు. వార్తల వివరాలు. సమ్మిళిత వృద్ధి ఆవిష్కరణలు సామాజిక పరివర్తనకు ఉత్ప్రేరకాలుగా వ్యవహరించాల్సిన ప్రత్యేక బాధ్యత విశ్వవిద్యాలయాలపై ఉందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. ఒడిశా పర్యటనలో భాగంగా బాలాసోర్లోని ఫకీర్ మోహన్ విశ్వవిద్యాలయం పన్నెండవ స్నాతకోత్సవానికి రాష్ట్రపతి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రసంగిస్తూ సాంకేతిక అభివృద్ధికి అధిక ప్రాధాన్యతనిస్తూ పర్యావరణాన్ని పరిరక్షిస్తూ సమాజంలోని అన్ని వర్గాలు కలిసి పురోగమించినప్పుడే దేశం వేగవంతమైన శ్రేయస్సును సాధించగలదని అన్నారు. పట్టభద్రులైన విద్యార్థులు సామాజిక బాధ్యత వహించాలని, దేశ నిర్మాణంలో చురుగ్గా పాలు పంచుకోవాలని పిలుపునిచ్చారు. అంతకుముందు విశ్వవిద్యాలయంలో కొత్తగా నిర్మించిన వెయ్యి సీట్ల ఆడిటోరియంను రాష్ట్రపతి ప్రారంభించారు. ఇక రేపు పూరిలోని శ్రీ జగన్నాథ స్వామి ఆలయాన్ని రాష్ట్రపతి దర్శించుకోనున్నారు. భారత్ అమెరికా దేశాల మధ్య కుదిరిన వాణిజ్య ఒప్పందం నిరంతర చర్చలు, సహనం ఫలితంగానే సాధ్యమైందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చెప్పారు. ఎన్డీఏ పార్లమెంటరీ సమావేశంలో ఎంపీలను ఉద్దేశించి ఆయన ఈరోజు మాట్లాడుతూ ఈ వాణిజ్య ఒప్పందం అనుకూల ఆర్థిక వాతావరణాన్ని సృష్టించడంతో పాటు అంతర్జాతీయ వాణిజ్య చర్చల్లో స్థిరమైన సమతుల్య దృక్పథాన్ని ప్రతిబింబించిందని చెప్పారు. సుంకాల అంశంపై ప్రతిపక్షం విమర్శలు చేసినప్పటికీ ప్రభుత్వం సహనంతో వ్యవహరించిందని, ఆ ఫలితాలు ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తున్నాయని చెప్పారు. భవిష్యత్ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకునే భారత్ అమెరికాతో వాణిజ్య ఒప్పందం కుదుర్చుకుందని కేంద్ర వాణిజ్యం పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ అన్నారు. ఈ వాణిజ్య ఒప్పందం ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో భారత్ స్థానాన్ని బలోపేతం చేస్తుందన్నారు. న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన పాత్రికేయుల సమావేశంలో మంత్రి మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిర్ణయాత్మకమైన నాయకత్వంలో భారత్ వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థ విశ్వాసాన్ని ప్రతిబింబించే ఒప్పందాన్ని సాధించిందని చెప్పారు. సంక్లిష్టమైన చర్చలు, అధిక పరస్పర సుంకాల వంటి సవాళ్లు ఉన్నప్పటికీ భారతదేశం తన ప్రయోజనాలకు ప్రాధాన్యతనిస్తూ సమతుల్య మార్కెట్ ప్రాప్యతను నిర్ధారించేలా ఈ ఒప్పందాన్ని విజయవంతంగా చేసుకుందని చెప్పారు. ఈ వాణిజ్య ఒప్పందం రైతులు, మత్స్యకారులు, ఎంఎస్ఎంఈలు, మహిళలు, యువతకు కొత్త అవకాశాలను సృష్టిస్తుందని పీయూష్ గోయల్ వివరిస్తూ,
एक बड़ा मजबूत भारत के भविष्य को चार चांद लगाने वाला ट्रेड डील माननीय प्रधानमंत्री नरेंद्र मोदी जी के नेतृत्व में कल रात फाइनलाइज किया गया है और आप सभी को बधाई देता हूं, क्योंकि ये वास्तव में भारत की अर्थव्यवस्था को, भारत के एक सौ चालीस करोड़ नागरिकों को, हर गरीब, किसान, मछुआरा, गांव में रहने वाला युवा, युवती, हमारी बहनें, महिलाएं, सभी के लिए।
పార్లమెంట్ బడ్జెట్ సమావేశంలో భాగంగా లోక్సభలో ఈరోజు విపక్ష సభ్యులు తీవ్ర గందరగోళం సృష్టించడంతో సస్పెన్షన్కు గురయ్యారు. సభలో ప్రవర్తనా నియమావళిని ఉల్లంఘించి నిరసన పేరుతో కాగితాలను చింపి స్పీకర్ చైర్ వైపు విసిరారన్న కారణంతో ఎనిమిది మంది విపక్ష ఎంపీలను లోక్సభ నుంచి సస్పెండ్ చేశారు. ప్రస్తుత బడ్జెట్ సమావేశాలు ముగిసే వరకు ఈ సస్పెన్షన్ అమల్లో ఉంటుందని స్పీకర్ ప్యానెల్ ప్రకటించింది. కాంగ్రెస్ పార్టీకి చెందిన ఏడుగురు, సిపిఐఎం పార్టీకి చెందిన ఒకరు ఈ సస్పెన్షన్ జాబితాలో ఉన్నారు. అంతకుముందు పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు బడ్జెట్ సమావేశాలు ముగిసే వరకు ఎంపీలను సస్పెండ్ చేయాలని కోరుతూ తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. అనంతరం సభ రేపు ఉదయం పదకొండు గంటలకు వాయిదా పడింది. పీఎం కిసాన్ పథకం కింద ఇప్పటి వరకు ఇరవై ఒక్క విడతల్లో నాలుగు లక్షల కోట్ల రూపాయలకు పైగా రైతులకు ప్రభుత్వం జమ చేసిందని కేంద్ర వ్యవసాయ శాఖ సహాయ మంత్రి రామ్నాథ్ ఠాకూర్ వెల్లడించారు. ఈరోజు లోక్సభలో ఒక ప్రశ్నకు లిఖితపూర్వక సమాధానమిస్తూ సాగుభూమి ఉన్న రైతుల అవసరాలను తీర్చడానికి రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించిన పీఎం కిసాన్ పథకం కింద సంవత్సరానికి ఆరు వేల రూపాయలను మూడు వాయిదాలలో నేరుగా రైతుల ఖాతాలకు బదిలీ చేస్తున్నామని చెప్పారు. ఈ పథకం కింద అర్హులైన లబ్ధిదారులను గుర్తించి ధృవీకరించాల్సిన బాధ్యత రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలపై ఉందన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన కింద ప్రభుత్వం ఇప్పటివరకు పద్నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఒక కోట్ల రూపాయలు కేంద్ర ఆర్థిక సహాయాన్ని లబ్ధిదారులకు అందించిందని నూతన పునరుత్పాదక ఇంధన శాఖ సహాయ మంత్రి శ్రీపాద్ యశో నాయక్ తెలిపారు. రాజ్యసభలో ఒక ప్రశ్నకు ఆయన ఈరోజు లిఖితపూర్వక సమాధానమిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఈ పథకం ప్రారంభమైనప్పటి నుండి దేశవ్యాప్తంగా మొత్తం ఇరవై లక్షల ఎనభై ఐదు వేల రూఫ్ టాప్ సోలార్ సిస్టంలు ఏర్పాటు చేయబడ్డాయని, దీనివల్ల ఇరవై ఆరు లక్షలకు పైగా గృహాలు లబ్ధి పొందాయని వెల్లడించారు. మణిపూర్ నూతన ముఖ్యమంత్రి అభ్యర్థిగా యుమ్నం ఖేమ్చంద్ సింగ్ ఎంపికయ్యారు. ఈరోజు జరిగిన బీజేపీ శాసనసభాపక్ష సమావేశంలో ఆయనను తదుపరి ముఖ్యమంత్రిగా సభ్యులు ఎన్నుకున్నారు. మణిపూర్ ప్రస్తుత శాసనసభ పదవీ కాలం రెండు వేల ఇరవై ఏడు వరకు ఉంది. రెండు వేల ఇరవై మూడు మే నుంచి మణిపూర్లో చెలరేగిన ఘర్షణల కారణంగా అక్కడ అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ నేపథ్యంలో గతేడాది ఫిబ్రవరిలో అప్పటి ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ రాజీనామా చేయడంతో అక్కడ రాష్ట్రపతి పాలన విధించారు. రాష్ట్రపతి పాలనకు ఏడాది పూర్తి కానున్న నేపథ్యంలో ఈరోజు ఖేమ్చంద్ సింగ్ను తదుపరి ముఖ్యమంత్రి అభ్యర్థిగా బీజేపీ ఎన్నుకుంది.
పరీక్షా పే చర్చ తొమ్మిదవ ఎడిషన్ ఈ నెల ఆరవ తేదీ ఉదయం పది గంటలకు ప్రసారం కానుంది. ఈ కార్యక్రమాన్ని వీక్షించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రజలను కోరారు. ఒత్తిడి లేని పరీక్షల ప్రాముఖ్యత గురించి ప్రస్తావిస్తూ పరీక్షల్లో సవాళ్లను అధిగమించడం, సమతుల్యతను కాపాడటం, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవడం వంటి వివిధ అంశాలను ప్రధానమంత్రి ఈ కార్యక్రమంలో తెలియజేస్తారు. ఈ సంవత్సరం దేవ్ మోగ్రా, కోయంబత్తూర్, రాయ్పూర్, గౌహతికి చెందిన విద్యార్థులతో న్యూఢిల్లీలోని లోక్ కళ్యాణ్ మార్గ్లో సంభాషించనున్నట్లు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. దేశవ్యాప్తంగా P M Mitra mega integrated textile region and apparel పార్కుల ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం ఏడు ప్రాంతాలను ఎంపిక చేసింది. తమిళనాడులోని విరుదునగర్, తెలంగాణలోని వరంగల్, గుజరాత్లోని నవసారి, కర్ణాటకలోని కలబురిగి, మధ్యప్రదేశ్లోని థార్, ఉత్తరప్రదేశ్లోని లక్నో, మహారాష్ట్రలోని అమరావతిలో పీఎం మిత్ర పార్కులను ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీనికోసం ఏడేళ్ల కాలానికి రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వరకు నాలుగు వేల నాలుగు వందల నలభై ఐదు కోట్ల రూపాయల నిధులు కేటాయించింది. పీఎం మిత్ర పథకం ద్వారా ఒక్కో పార్కుకు సుమారు పదివేల కోట్ల రూపాయల పెట్టుబడి వస్తుందని, తద్వారా మూడు లక్షల మందికి ఉపాధి లభిస్తుందని ప్రభుత్వం అంచనా వేసింది. పెట్టుబడులను ఆకర్షించేందుకు ఈ పార్కులను సమర్థవంతంగా అమలు చేయడానికి అంతర్జాతీయ, జాతీయ, ప్రాంతీయ స్థాయిలో రాష్ట్రాలు, పెట్టుబడిదారులు, పొటెన్షియల్ పార్క్ డెవలపర్లతో సహా వివిధ వాటాదారులతో ప్రభుత్వం రెండు వందలకు పైగా సంప్రదింపులు జరిపింది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు భారీ లాభాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం ఎనభై ఒక్క వేల ఆరు వందల అరవై ఆరు పాయింట్ల వద్ద లాభంతో ప్రారంభమై చివరకు రెండు వేల డెబ్బై మూడు పాయింట్ల లాభంతో ఎనభై మూడు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది వద్ద స్థిరపడింది. నిఫ్టీ ఆరు వందల ముప్పై తొమ్మిది పాయింట్లు లాభపడి ఇరవై ఐదు వేల ఏడు వందల ఇరవై ఏడు వద్ద ముగిసింది. డాలర్తో పోలిస్తే రూపాయి మార్కం విలువ తొంభై రూపాయల ఇరవై ఆరు పైసలుగా ఉంది. అంతర్జాతీయ విపణిలో బ్రెంట్ క్రూడ్ బ్యారెల్ ధర అరవై ఆరు వద్ద కొనసాగుతుండగా బంగారం నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై ఒక డాలర్ల వద్ద ట్రేడ్ అవుతోంది. భారతదేశం ఉత్పత్తి ఆధారిత ఆర్థిక వ్యవస్థగా ఎదిగేందుకు డీప్ టెక్ స్టార్టప్లకు ఇంక్యుబేటర్ సెంటర్లు మద్దతునివ్వాలని ప్రభుత్వ ప్రధాన శాస్త్రీయ సలహాదారు ప్రొఫెసర్ అజయ్ సూద్ చెప్పారు. న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన అటల్ ఇన్నోవేషన్ మిషన్ కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రసంగిస్తూ ఆవిష్కర్తలకు మెంటార్షిప్, మార్కెట్ యాక్సెస్ అందించడం ద్వారా ఇంక్యుబేటర్లు, ఇంటర్మీడియటరీ సంస్థలు ప్రయోగశాల పరిశోధన, మార్కెట్ విలువ సృష్టి మధ్య కీలకమైన వారధిగా పనిచేస్తాయన్నారు. దేశంలో పదకొండు వందలకు పైగా ఇంక్యుబేటర్లున్నాయని, వాటిలో చాలా వరకు టైర్ టూ, టైర్ త్రీ నగరాల్లోనే ఉన్నాయని, ఇవి ఆవిష్కరణల మద్దతుకు ప్రాప్యతనిస్తాయని చెప్పారు. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్య అంశాలు మరోసారి. సమ్మిళిత వృద్ధి, ఆవిష్కరణలకు ఉత్ప్రేరకాలుగా వ్యవహరించాల్సిన ప్రత్యేక బాధ్యత విశ్వవిద్యాలయాలపై ఉందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. భారత్ అమెరికా దేశాల మధ్య కుదిరిన వాణిజ్య ఒప్పందం నిరంతర చర్చలు, సహనం ఫలితంగానే సాధ్యమైందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు.
భవిష్యత్ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకునే భారత్ అమెరికాతో వాణిజ్య ఒప్పందం కుదుర్చుకుందని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ తెలిపారు. లోక్సభలో ఈరోజు తీవ్ర గందరగోళం సృష్టించిన ఎనిమిది మంది సభ్యులను సభాపతి సస్పెండ్ చేశారు. మణిపూర్ నూతన ముఖ్యమంత్రి అభ్యర్థిగా యుమ్నం ఖేమ్చంద్ సింగ్ ఎంపికయ్యారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.